Hi viewers, Yatra two February eighth release కాబోతుంది. బుకింగ్స్ చూసినట్టయితే యావరేజ్ అనుకోవాలి. ఇంకా ఆశించిన మేర ఈ సినిమా బుకింగ్స్ అయితే రాలేదు. వర్డ్ ఆఫ్ మౌత్ బాగుంటే ఈ సినిమా బుకింగ్స్ పెరిగే అవకాశం ఉంది అటు ఏపీలో ఇటు తెలంగాణలో. అండ్ ఈ మూవీ తీయడానికి మహి రాఘవ్ ఇంటెన్షన్ ఏంటి? ఆయన కేవలం డబ్బు కోసమే ఈ సినిమా తీస్తానని చెప్పి నిన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
ఎలక్షన్ల ముందే రిలీజ్ చేయడానికి అంటే ఆ, ఎలక్షన్లను టార్గెట్ చేసి ఆ, జగన్ని గెలిపించడానికి ఈ సినిమా చేశారని అనుకోవచ్చు.
మాకు డబ్బులు రావడానికి మేము ఈ టైంలో రిలీజ్ చేస్తున్నామండి. వాళ్ళకి ఓట్ల గురించి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. ఈ టైంలో వస్తే అట్లీస్ట్ నలుగురు ఇంటర్వ్యూలు అడుగుతారు, లేదా నలుగురు జనాలు ఏదో ఈ పార్టీ ఆ పార్టీ అని పోయి చూస్తాడు, రాళ్ళు వేసేవాడు రాళ్ళు వేస్తాడు. ఆ నాయిస్లో అన్న పొలిటికల్ సినిమాలు ఆడతాయి. లేకుంటే మన దేశ చరిత్రలోనే పొలిటికల్ సినిమాలు, పొలిటీషియన్ సినిమాలు ఆడినట్లు చాలా అరుదండి.
అయితే ఈ సినిమా ఎజెండా బేస్డ్ మూవీ అని చెప్పి చాలామంది అభిప్రాయం, నెటిజన్స్ అభిప్రాయం. నిన్న ప్రెస్ మీట్లో భాగంగా కూడా ఒక రిపోర్టర్ మహివి రాఘవ్ని వైఎస్ జగన్ జైలు జీవితాన్ని, అన్ని కేసులున్న ఒక నేరస్తుడు, ఆర్థిక నేరస్తుడిపై ఒక సినిమా తీసి అతన్ని ఒక గొప్ప లీడర్గా, గొప్ప నాయకుడిగా గ్లోరిఫై చేయడం అవసరమా అని చెప్పి మహివి రాఘవ్ని ఒక రిపోర్టర్ అడగగా దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, వైఎస్ జగన్పై అంత నెగిటివిటీ ఉంటే, వైఎస్ జగన్ నిజంగా అంత నేరస్తుడే అయితే ఆయనకి నూట యాభై ఒక్క సీట్లు ఎందుకు వస్తాయి? ప్రజలు ఆయన సీఎంగా ఎందుకు ఆదరిస్తారు? ఆయన ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా Y S Jagan is A P C M.
అయితే జగన్ మీద ఒక కేసులు ఉండడం కానీ రకరకాల నెగిటివిటీ ఉంది. ఇలాంటి సమయంలో ఆయన మీద బయోపిక్ చేయడం అనేది ఆయన జీవితంలో జరిగిన సంఘటనల గురించి చెప్పడం వల్ల జనం నమ్ముతారని మీరు భావిస్తున్నారు?
కేసులు ఉన్నాయి, నెగటివిటీ ఉంటే వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ ఎందుకు ఇస్తారండి? ఎంతో యాభై శాతం మంది ఎందుకు ఓటేస్తారు? నమ్మింటే ఓటేయరు కదా. సో that's the answer. ఇంకా.
ys Jagan ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక biggest mass leader in A P. So ఓవరాల్గా present Yatra two is burning topic. Yatra two bookings పరంగా చూసుకుంటే చాలా వీక్గానే ఉందని చెప్పుకోవాలి. కానీ వైఎస్ జగన్ ఫ్యాన్స్ యాత్రని ఎలా అయితే హిట్ చేశారో యాత్ర టూని కూడా అలానే హిట్ చేస్తామని చెప్పి సోషల్ మీడియాలో చెప్తున్నారు. సో ఓవరాల్గా యాత్ర టూ మీరు బుక్ చేసుకున్నారా? ఈ సినిమాపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.